అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పాటు మరొక పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి మనకి ఒక పథకం ద్వారా లబ్ధిని చేకూర్చడానికి క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులను వేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు ఇస్తేనే కాదు రైతులకు మేలు జరిగినట్లు, మరి ఈ యొక్క పథకాల ద్వారా కూడా మనకు డబ్బులు ఇస్తే వాళ్ళకి మేలు జరుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకి యొక్క పథకం ద్వారా డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయం అయితే అందబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి దాంతోపాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే అందిస్తుంది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి అంటే, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈ వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు చాలా మంచి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుని విడతల వారీగా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు విడతల వారీగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా విడతకు 7,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 20,000 రూపాయలు అయితే మనకు జమ అవుతుంది. మరి ఇప్పటికే మనకు అర్హులను గుర్తించేందుకంటే అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఉంటే, అంటే ఇప్పటికే మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది రేషన్ కార్డు అంటే ఇవన్నీ కూడా పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు కొత్తగా ఎవరైతే రిజిస్టర్ అయి ఉంటారో ఆ రైతులంతా కూడా మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మరి ఈ పథకం ద్వారా మీరు అప్లై చేసుకుంటేనే మీకు లబ్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే మీకు అందించడానికి సిద్ధమైపోయాయి. మరి మే నెలలో తప్పకుండా మే నెల మొదటి వారంలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత 7,000 రూపాయలను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రైతులు ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పుడు మనకు డబ్బులు వస్తాయా అని చెప్పి. వారు ఎదురు చూసినట్లుగానే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ సాయాల్ని అందించేందుకు సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే వారికి ఒక డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి ఈ పథకం ద్వారా మనకి ఈ విధంగా డబ్బులను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి అన్నమాట. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కొంతమందికి డబ్బులు రాకపోవచ్చు. ఎందుకు రాదని చూస్తే ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోకపోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం, ఇలా కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. మరి ఈ కారణాల వల్ల డబ్బులను కోల్పోయే అవకాశం అయితే ఉంది. అంటే డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. మరి ఈ కారణాలు కనుక మీరు సరి చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేసుకోవాలి. అలాగే కొత్తగా ఈ యొక్క పథకానికి అప్లై కూడా చేసుకోవాలి. మీరు అప్లై చేసుకుని ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడ కూడా ఇది చేయకుండా, అశ్రద్ధ చేయకుండా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఈ యొక్క అవకాశాన్ని అయితే కల్పించాయి. ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నటువంటి నేపథ్యంలో చాలా ఇంపార్టెంట్గా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే కల్పించింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి మే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు. ఇక అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మనకు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనం డబ్బులు తీసుకోవాలి అంటే మీరు ఇప్పటికే గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులంతా కూడా, గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులంతా కూడా మనకు ఇప్పటికే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు పంట నష్టాన్ని నమోదు చేయించుకుని ఉండాలి. ఈ పంట నష్టాన్ని ఎవరైతే నమోదు చేయించుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు వస్తాయన్నమాట. లేకపోతే మనకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా సాయం పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉండాలన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకి ఈ సాయాన్ని అందిస్తాయి. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్ అంటే గత జూన్లో కానీ జూలైలో కానీ వర్షాకాలంలో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయలు ఇచ్చేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఒకేసారి మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు వస్తే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అందించాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం ఎదురు చూసాం ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే ఇక్కడ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉన్నాయి ఈ యొక్క డబ్బులను అందించడానికి. మరి తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని లబ్ధి పొందండి అని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు కాబట్టి అప్లై చేసుకున్న వారు ఉన్నారు. మరి మీరంతా కూడా ఏం చేయాలంటే అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మన పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో pmkisan.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత, అప్లై చేసుకున్న వారం 10 రోజులకు మీరు చెక్ చేసుకుంటే ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో కనుక మీ పేరు కనుక ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుందండి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ అక్కడ కనుక పేరు లేకపోతే మీకు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చాలా క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి చాలామంది రైతులైతే ఇంకా అప్లై చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. మరి అటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుని యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మరి రైతులు ఇంకా మనకు చాలామంది ఈ పిఎం కిసాన్ విడుదలైంది కదా 19వ విడత. మరి 19వ విడత జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి 19వ విడత జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు అనమాట. జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు. ఈ కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సాయం అయితే జమ కాలేదు చాలామందికి. ఈ విధంగా జమ కాకపోవడంతో వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అర్హుల జాబితాలో ఉన్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మీరు చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సహాయాన్ని అందించి దాని ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి సిద్ధమైపోయాయి. మరి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట. మరి తప్పకుండా ఇలా చేయండి ప్రతి రైతు కూడా. మరి ఇది అనమాట మొత్తానికి మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను మే నెల మొదటి వారం నుంచి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాయి. దీంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ప్రకటించాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.